మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ. Unique Varma ప్రేక్షకులకి మీకందుకు ప్రయోగాన్ని నమస్కారాలు. మనం ఉచ్చగ్రహాల గురించి చెప్పుకుంటున్నాం. ఇంతకుముందు శుక్రగ్రహం, రవిగ్రహం, చంద్రగ్రహం అయిపోయింది. ఇప్పుడు ఈరోజు ఉచ్చస్థితిలో ఉన్నటువంటి కుజగ్రహం గురించి చెప్పుకుందాం. ఈ కుజుడి గురించి చెప్పే ముందు ఒక చిన్న మాట ఏంటంటే, జాతక చక్రంలో ఏ గ్రహం అయినా సరే ఉచ్చ స్థితి కనుక నొందితే అది యోగిస్తుంది. అయితే కొన్ని లగ్నాలకు గొప్పగాను, కొన్ని లగ్నాలకు మిశ్రమంగాను, కొన్ని లగ్నాలకు సామాన్యంగాను యోగిస్తే తప్ప ఏ గ్రహమైనా ఉచ్చస్థితి ఉందని గ్రహం పూర్తిగా యోగభంగాన్ని కలిగించదు. ఇప్పుడు ఈ కుజునికి ఉచ్చస్థితి వచ్చినప్పుడు కొన్ని ముఖ్యమైన లగ్నాలకి అయితే కుజుడు బాగా యోగిస్తాడు అని చెప్పా కదా, అది ఏంటో ఇప్పుడు చూద్దాం. కర్కాటక సింహ ధనుర్మీన లగ్నాలకి కర్కాటక లగ్నం, సింహలగ్నం, ధనుర్లగ్నం, మీన లగ్నాలలో కనుక కుజుడు ఉచ్చస్థితి కనుక ఉంటే చాలా మంచి ఫలితాలు ఇస్తాడు. సరే, అసలు ఆ కుజుడు గురించి అంటే అతను ఆ కుజగ్రహం గురించి కొంచెం తత్వం తెలుసుకుందాం. కుజుడు అగ్నితత్వం, భూతత్వకారకుడు, సోదర సోదరీమణి కారకుడు, బంధుమిత్రాది కారకుడు, అలాగే వాహన కారకుడు అనే మాట. ఇక్కడ వాహనం అంటే ఇంకో మాట చిన్న విషయం చెప్పాలి. ప్రతి ఒక్కళ్ళు వాళ్ళు తెలియక ఏదైనా వాహనం అంటే కారు కానీ ఏదైనా బండి కానీ ఏదైనా కొంటే, స్కూటర్ కానీ కొంటే నెంబర్ నైన్ అనేది పెట్టుకుంటుంటారు. నైన్ రావాలి, నైన్ రావాలి కోరుకుంటారు. దీని అర్థం ఏంటో తెలియదు కానీ పెట్టేసుకుంటారు. పెట్టుకోవడం మంచిదే, నెంబర్ నైన్ వాహనాన్ని పెడితే మంచిదే. ఎందుకంటే కుజుడు వాహన కారకుడు. వాహన కారకుడు అయిన కుజుడి సంఖ్య తొమ్మిది. జ్యోతిశాస్త్రీత్యా కుజుని సంఖ్య తొమ్మిది. ఈ తొమ్మిది అవటం వల్ల వాహన కారకుడికి అయినటువంటి సంఖ్య అయినటువంటి తొమ్మిదవ నెంబర్ని వాహనాన్ని పెడితే ఆ సంఖ్య అది లక్కీ నెంబర్ అవుద్ది, చాలా మంచి మేలు చేస్తుంది అన్నమాట శాస్త్రవాక్యం. ఇది అందరూ చాలా వరకు తొమ్మిది తొమ్మిది అని పెట్టుకోవడంలో పెట్టుకుంటున్నారు కానీ అది తెలియదు. కానీ అది దాని ఎందువల్ల అది ఆ తొమ్మిదో నెంబర్కి సంఖ్యాశాస్త్రరీత్యా గొప్ప ప్రావీణ్యత ఉన్నప్పటికీ ఈ కుజునికి సంఖ్య అవటం వల్ల, కుజుడి యొక్క సంఖ్య సంఖ్య అవటం వల్ల ఇది బాగా వాహనకారకుడైనటువంటి కుజునికి సంఖ్య అవటం వల్ల వాహనాలకి యోగిస్తుంది.
ఈ కుజుడు ఉచ్చ స్థితిలో కనుక పుట్టినవాడు ఎలా ఉంటాడంటే వీడు కో కోపి, ప్రచండుడు, తేజోశాలి అనే మాట చెప్పబడుతుంది. అలాగే అలాగే అనేక భూములు కలవాడని చెప్పబడుతుంది. అనేక భూగృహ వాహనాలు కలవాడని చెప్పబడుతుంది. విదేశాలు బాగా రాణిస్తాయన్నమాట చెప్పబడుతుంది. సూర్యుడు రాజంతటి వాడు, సాహసి, నగర గ్రామ నగర గ్రామాలకు అధిపతి. అంటే గ్రామాధిపతి అని, ఎమ్మెల్యే అని, ఎంపీ అని, ఎన్ఐ అని చెప్పుకోవచ్చు, రాజు అని చెప్పుకోవచ్చు. అలాగే పోలీస్ డిపార్ట్మెంట్లో పోలీస్ పెద్ద ఉన్నతమైన స్థితి అని చెప్పుకోవచ్చు. వైద్యశాస్త్రంలో కూడా గొప్ప స్థితిలో ఉంటారన్నమాట చెప్తున్నారు. వీళ్ళు చాలా వరకు తొందరపడతాను ఉంటుంది, కోపం ఎక్కువ ఉంటుంది, ప్రచండులు అనే మాట కూడా చెప్పబడుతుంది. అలాగే కొన్ని మైనస్లు ఉన్నాయి. స్త్రీలను రమించేవారు, భోగి, పరకాంతలను కోరుకునేవారు అనే మాట కూడా చెప్పబడుతుంది. అధిక భాష ఎక్కువగా మాట్లాడతాడు. అలాగే దాతృత్వం కూడా ఉంటుంది. ఇతరులచే దూషణలు ఎదుర్కొంటాడు. క్రీడల పట్ల ఆసక్తి ఉంటుంది. అలాగే బంధువైరాలు కొన్ని ఉంటాయి, బంధుమిత్ర వైరాలు, సోదర వైరాలు. అంటే ఎందుకు అంటే కుజుడు కొద్దిగా కలహకారకుడు. అలాగే దీర్ఘాయువే. అగ్ని, విషం, విష పదార్థాలు, విష జంతువుల వల్ల గండాలు ఉంటాయన్నమాట కూడా ఈ కుజగ్రహం వల్ల చెప్తారు. ఏదైనప్పటికీ కుజుడు చాలా గొప్పగా ఉచ్చ స్థితిలో ఉంటే అందరికీ యోగిస్తాడనమాట చెప్తున్నాను. పన్నెండు లగ్నాల్లో ఇప్పుడు చెప్పిన నాలుగు లగ్నాలకే అతి గొప్పగా యోగిస్తాడనమాట. మరొకరు చెప్తాను, కర్కాటక, సింహ, ధనుర్, మీన లగ్నాలకి కుజుడు గొప్పగా యోగిస్తాడు. అయిపోయింది. అసలు పన్నెండు లగ్నాలకి టోటల్గా ఏ లగ్నాలకి ఎలా ఉంటుంది అనేది కొంచెం చెప్పుకుందాం. మేష లగ్నంలో కనుక జన్మించిన జాతకుడికి కుజుడు ఉచ్చ స్థితిలో ఉంటే కనుక మేష లగ్న మేష లగ్నానికి కుజుడు లగ్న అష్టమాధిపతి అయినాడు. లగ్న అష్టమాధిపతి అయినటువంటి కుజుడు పదో స్థానంలోకి వచ్చి కూర్చున్నాడు. అది ఉచ్చ స్థితి. పదో స్థానం అంటే కీర్తి ప్రతిష్టలు, వృత్తి ఉద్యోగాల స్థానం. ఓ చాలా గొప్పగా ఉంటుంది. సంఘంలో మంచి పేరు, కీర్తి ప్రతిష్టలు, వృత్తి ఉద్యోగాలు, రాజంద్రవాడు.
అలాగే మంచి దీర్ఘాయు, అనేక భూములు కలవాడు, అనేక వాహనములు కలవాడు అన్నమాట చెప్పడం. మంచి ఆరిభాగ్యాలతో పరిపూర్ణ ఆరిభాగ్యాలతో జీవిస్తాడు అన్నమాట. అది మేష. అదే వృషభ లగ్నంలో కనుక జాతకుడు జన్మిస్తే ఆ వృషభ లగ్నం జాతకుడికి కుజుడు ఉచ్చస్థితిగా ఉంటే అది తొమ్మిదో స్థానం, అంటే భాగ్యస్థానం, అంటే ఫైనాన్స్ స్థానం, తండ్రి మామ మేనమామ స్థానం. ఇక్కడ సప్తమ వ్యయాధిపతి అన్నాడు అన్నమాట కుజుడు ఈ లగ్నానికి, వృషభ లగ్నానికి. భార్య కాకుడు, భార్య స్థానాధిపతి వెళ్ళి ఉచ్చస్థితి పొంది అంటే మంచి భార్య, భార్య కుటుంబాభివృద్ధికే పాటుపడుతుంది, భార్య స్థితి స్థితి చూపిస్తుంది కుటుంబానికి, అంత చక్కగా ఉపయోగపడుతుంది. ఇకపోతే మిథున లగ్నానికి కుజుడు ఉచ్చ స్థితి ఉంటే కనుక అది అష్టమ స్థానం. అష్టమ స్థానంలో కుజుడు ఉచ్చస్థితి, షష్ఠ లాభాధిపతి అయినాడు పాపి ఈ లగ్నానికి. అట్టి పాపికి మళ్ళీ ఉచ్చస్థితి, అది అష్టమ స్థానం, కొద్దిగా మైనస్, మైనస్ ఇంటూ మైనస్ ప్లస్ అనే జ్యోతిశాస్త్రం చెబుతుంది. కాబట్టి దీర్ఘాయువు, గొప్పవాడు, అన్నింటా లాభపడు, శత్రువుల ద్వారా కూడా లాభాలు గలవాడు, భయరహితుడు అనే మాట చెబుతుంది, చూడడం జరుగుతుంది. ఇది సామాన్యంగా వస్తుంది. అలాగే మిథునం అయిన తర్వాత కర్కాటక లగ్నానికి ఇందా చెప్పాను చాలా బాగా యోగిస్తాడు. కర్కాటక లగ్నానికి కేంద్ర కోణాధిపతి అన్నాడు కుజుడు. అట్టివాడు సప్తమ స్థానంలో వచ్చే స్థితి, సత్సంతానం, పుత్ర సంతానం, సంపూర్ణమైన కీర్తి ప్రతిష్టలు, సౌశీల్యవతి అయినటువంటి భార్య, అనురాగం, దాంపత్య సౌఖ్యాలు, కళత్రం, అన్యోన్యత కలిగి చక్కటి జీవనం కలిగి దీర్ఘాయువే జీవిస్తారు. సంఘంలో మరి పేరు ప్రతిష్టలు, ఉన్నతమైన స్థితి, దేశ విదేశాల్లో మంచి మంచి పేరు అన్నీ ఉంటాయి. అలాగే ఇప్పుడు సింహలగ్నం గురించి కూడా చెప్పుకుంటే సింహలగ్నానికి కూడా కేంద్ర కోణాధిపతి ఉండి కుజుడు మంచి యోగిస్తాడు. అట్టి కుజుడు ఉచ్చస్థితి అంటే షష్టమ స్థానం అయింది. జాతకుడు సుదూర ప్రాంతవాసి, పరదేశి, అనేక యాత్రలు చేయవాడు, అనేక ప్రదేశాలందు జీవించేవాడు, మంచి విదేశాలందు లాభించేవాడు, పితృభాగ్య సౌఖ్యాలు, మాతృ సౌఖ్యాలు, తల్లి తల్లిదండ్రుల సహాయక సహకారాలు జీవితాంతం ఉంటాయి. అయితే ఆ అంతర్దశల్లో కొద్దిగా తండ్రికి తల్లికి అలాగే మేనమామకి కొద్దిగా ఆరోగ్య నలతలు ఉంటాయన్నమాట చెప్పాలి, అంతమించేం తప్పులేదు. తరువాత తదుపరి కన్యాలగ్నం. ఈ కన్యాలగ్నంలో కనుక జన్మించిన వ్యక్తికి కుజుడు ఉచ్చస్థితి అంటే తృతీయ అష్టమాధిపతి అయినాడు. సోదర సోదరిమణి కారకుడు, ఆయుస్థానాధిపతి అయినాడు. అట్టివాడు పంచమ స్థానంలో ఉచ్చస్థితి అంటే ఏంటి? పరిపూర్ణమైనటువంటి సౌఖ్యాలతో దీర్ఘాయువే సోదర సోదరి మండలి బంధు మిత్రాదులతో సఖ్యత కలిగి బాగా ముందుకెళ్తాడు. చాలా గొప్పగా ఉంటుంది. పార్ట్నర్షిప్ వ్యాపారాలు లాభిస్తాయి. చక్కటి స్నేహం, సోదర బంధు గణాలతోనూ ఇరుగు పొరుగు వారితోనూ సంఘంలోనూ మంచి పేరు మర్యాద కలిగి ముందుకెళ్తాడు. ఇక తులాలగ్నం గురించి చెప్పుకోవాల్సి వస్తే కనుక ద్వితీయ సప్తమాధిపతి అయినాడు కుజుడు. అట్టి కుజుడు చతుర్థ స్థానంలో ఉండటం వల్ల, వచ్చే స్థితి వల్ల ఇక్కడ కూడా మంచి కుటుంబం, కుటుంబ అభివృద్ధి, దానికి తర్వాత జీవితం బాగుంటుంది. తల్లి తల్లిదండ్రుల వారికి అలాగే భార్యకి కుటుంబానికి బాగా ధనాన్ని వేపరిచేవాడు అనమాట చెప్పబడుతుంది. కుటుంబ సౌఖ్యాలంటే మానసిక ప్రశాంతత నిత్యం ఉంటుంది. జాతకుడు మంచి గొప్పగా ముందుకెళ్తాడనమాట. అదేవిధంగా వృశ్చిక లగ్నం కనుక అయి ఉంటే కనుక షష్ట లా లగ్న షష్టాధిపతి అయి ఉన్నాడు కుజుడు. అటువాడి తృతీయ స్థానంలో వచ్చాడంటే సోదర సోదరి స్థానంలో వచ్చా మంచి సోదరులు కలవాడు, బంధుమిత్రులు కలవాడు, అలాగే భూజాతకుడు. కుజుడు ఎక్కడైనా, ఈ కుజుడు ఏ లగ్నానికైనా ఉచ్చ స్థితిలో కనుకుంటే ఆవిడ భూజాతకుడే అని మాట చెప్పబడుతుంది. బాగా వృశ్చిక లగ్నానికి అధిపతి కుజుడు ఉచ్చ అంటే వీడు కూడా దీర్ఘాయువు అనమాట. ఇక ధనుర్లగ్నం. ధనుర్లగ్నానికి కుజుడు ఉచ్చ స్థితి అంటే ద్వితీయ స్థానం, కుటుంబ స్థానం, ధనస్థానం, వాక్స్థానం, సరళమైన భాష. అసలు పంచమ వ్యయాధిపతి అయినాడు, కేంద్ర కోణాధిపతి అయినాడు. చాలా గొప్పగా యోగిస్తుంది. మంచి వాక్కు, వాక్పటుత్వం, అందరితో మృదు భాషలు చేస్తాడు. సరళమైన సరళంగా ఏదైనా అర్థమగు రీతిలో ఇతరులకు తెలియపరుస్తాడనమాట చెప్పబడుతుంది. ధనికుడు, సుఖీ, భోగి అన్నమాట చెప్పబడుతుంది. ఇక మకర లగ్నంలో కనుక జన్మిస్తే జాతకుడు లగ్నంలో కుజుడు ఉంటే కనుక చాలా మంచిది. మంచి వాడికి కోపతత్వాలు ఉంటాయి, అన్నీ ఉంటాయి, భూజాతకుడు అని మాట చెప్తున్నాం. అలాగే ఈ లగ్నానికి, మకర లగ్నానికి చతుర్థ ఏకాదశ స్థానాధిపతి అన్నాడు. చతుర్థ చతుర్థాధిపతి లాభాధిపతి పాపి కొద్దిగా అయితే లగ్నం కూర్చోవడం వల్ల బాగా యోగిస్తాడు. అది ఉచ్చ స్థితి అవడం వల్ల వీడు దీర్ఘాయువు అని మాట చెప్పబడుతుంది, భూజాతకుడు అని మాట చెప్పబడుతుంది.
కుంభలగ్నం కనుక తీసుకుంటే కుంభలగ్నానికి తృతీయ రాజ్యాధిపతి అన్నాడు కుజుడు. అట్టివాడు ఉచ్చస్థితి కనుక పొందితే కనుక వ్యయ స్థానంలో వచ్చారన్నమాట. తృతీయాధిపతి వ్యయం. ఇతను తర్వాత జన్మించిన వాళ్ళలో ముఖ్యంగా సోదరీ నష్టకృతుజం అంటారు. అంటే సోదరీ నష్టాన్ని చూస్తాడు ఒక దశలో. అలాగే కొద్దిగా కీర్తి ప్రతిష్టకారకుడు వేయటం వల్ల ఆయా అంతర్దశల్లో ప్రభువుల చేతను, బంధుమిత్రాదుల చేతను, పెద్దల చేతను కొద్దిగా కలహాలు కలిగి ఉంటాడు అన్నమాట చెప్పాలి. ఇక చివరిగా మేనలగ్నం కనుక అయింటే కనుక ఆ మేనలగ్నానికి కుజుడు ఉచ్చస్థితి అయినాక లాభస్థానం, ఏకాదశ స్థానంలో ఉచ్చస్థితి. మేనలగ్నానికి ద్వితీయ భాగ్యాధిపతి అయినాడు. ఈ లగ్నానికి శుభుడే మేనం కుజుడు. అటువంటి లాభస్థానంలో ఉండడం వల్ల మంచి కుటుంబ లాభం, ధన లాభాలు ఉంటాయి. కేవలం వాక్కు ద్వారా ధనాన్ని ఆర్జించేవాడు అంటాడు. మాట చెప్పి రాజకీయ నాయకుడు కావచ్చు, లాయరే కావచ్చు, ఏమైనా కావచ్చు, కేవలం వాక్కు ద్వారా ధనాన్ని ఆర్జించేవాడు అంటాడు. అనేక పితృభాగ్య సౌకర్యాలు ఉంటాయి. పిల్లనిచ్చిన మామ ద్వారా కూడా ధనధాన్యాలు కలిగి సుఖిస్తాడు. వీడు దీర్ఘాయువు జీవిస్తాడు అనమాట. ఇలా మేషం నుంచి మీనం వరకు ఈ లగ్నాలు పన్నెండు లగ్నాల్లో కుజుడు కనుక ఉచ్చస్థితి పొందితే ఎలా ఉంటాడని చెప్పాను. ముందు కుజుడి స్థితి చెప్పాను. ఇది ఈ విధంగా కుజుడి యొక్క పరిస్థితి. ఈ తర్వాత చెప్పే విషయం ఏంటంటే శుక్ర, రవి, చంద్ర, కుజ చెప్పాను. తర్వాత తదుపరి మనం బుధ గ్రహాన్ని గురించి చెప్పుకుందాం. బుధుడు ఉచ్చ స్థితిలో ఉందైతే ఎలా ఉంటాడు అనేది నెక్స్ట్ ఎపిసోడ్ చెప్పుకుందాం. అప్పటి వరకు కొద్దిగా విరామం తీసుకుందాం. ఇప్పటితో మీకు నమస్కారం.